మాచర్ల ఫంక్షన్ హాల్లో నాదెండ్ల బ్రహ్మయ్య హత్యకు నిరసనగా సంస్మరణ సభను ఏర్పాటు చేశారు. ఈ సభలో ప్రధానంగా నాదెండ్ల బ్రహ్మయ్య ఈ ఏరియా, పల్నాడు ఏరియాకి ఆయన చేసినటువంటి సేవలను గుర్తించి ప్రజా సంఘాలు మొత్తం కూడా సమూహంగా ఏకమై ఆయన యొక్క సంస్మరణ సభను విజయవంతంగా జయప్రదం చేసేందుకు అందరూ సమాయత్తమై ఇక్కడికి వచ్చారు. మీ అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే పీడిత ప్రజలమైనటువంటి దళిత బహుజన సంఘాలు మొత్తం కూడా ఇవాళ ఏకమయ్యి నాదెండ్ల బ్రహ్మయ్య హత్యను నిరసిస్తూ ఉన్నాము. నరహంతక ముఠ, చంద్రం ముఠ ఈ విధంగా విప్లవ ముసుగులో దళిత బహుజనులను చంపటం అనేటువంటిది అన్యాయమని, అలాగే వాళ్ళు విప్లవ ముసుగులో విప్లవ వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలకు పాల్పడుతూ విప్లవంలోకి వస్తున్నటువంటి దళిత బహుజనులను ఎదగకుండా, నాయకులుగా ఎదగకుండా వాళ్ళని సంహరించడం అనేటువంటిది న్యాయం కాదని చెప్పి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అన్ని ప్రజా సంఘాలు, దళిత బహుజన సంఘాలు, విప్లవ గ్రూపులు అన్నీ కూడా ఆత్మావలోకనం చేసుకోవాలని చెప్పి దళిత బహుజనుల యొక్క సహకారంతో మేము ఈ ఉద్యమాన్ని విస్తృతపరుస్తామని చెప్పి అన్ని రకాల పార్టీల్లో దళిత బహుజనులకి ఎక్కడ ఏ అన్యాయం జరిగినప్పటికీ కూడా మేము దళిత బహుజన ప్రజా సంఘాల తరపున వాటిని ఎదిరిస్తామని చెప్పి మీ అందరికీ హెచ్చరిస్తూ నేను నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు హృదయపూర్వక నమస్కారాలు.